ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, రేడియో వెరిటాస్ ప్రేక్షకులారా, జనవరి పదిహేడవ తారీఖు బుధవారం మార్కు శుభవార్త మూడవ అధ్యాయము ఒకటి నుంచి ఆరో వచనం వరకు ధ్యానం చేసుకుందాం. ప్రార్థన మందిరములో ఊచ చేయి ఊచ చేయగల వ్యక్తికి క్రీస్తు భగవానుడు స్వస్థతను ప్రసాదించడం, ఇది ఈనాడు ప్రధానమైన అంశం. మనకందరికీ తెలుసు, నిన్న మనం ధ్యానం చేసినట్లుగా రాను రాను విశ్రాంతి దినాన్ని ప్రజలపై ఒక భారంగా చేయటం మొదలుపెట్టారు ఆనాటి పెద్ద మత పెద్దలు, పరిసయ్యులు. క్రీస్తు భగవాన్ దాన్ని ఖండిస్తూ ఉన్నాడు. స్వేచ్ఛగా, స్వాతంత్రంగా తన తండ్రి దేవునితో గడపడానికి ప్రజలకు స్వేచ్ఛనివ్వండి అని చెప్పడమే క్రీస్తు ప్రభుని యొక్క ముఖ్య ఉద్దేశం. రెండు, మనిషిని ప్రేమించటం, మనిషికే ప్రాముఖ్యతనివ్వటం. ఈనాడు విశ్రాంతి దినమున ఒక ఊచ చేయగల వ్యక్తి ఆ మందిరములో కూర్చొని ప్రార్థన చేసుకుంటున్నాడు. ఇక్కడ మనం గమనించండి, అతనికి కుడి చేయో ఎడం చేయో ఏదో సరిగా పని చేయటం లేదు. అనగా సాధారణ వ్యక్తి చేసుకున్న పనిని తను చేయలేకపోతూ ఉన్నాడు. ఒక అవిటితనముతో బాధపడుతూ ఉన్నాడు. తల్లిదండ్రులు అసహించుకొని ఉండవచ్చు, కుటుంబ సభ్యులు దూరం పెట్టి ఉండవచ్చు, లేకపోతే ఇరుగు పొరుగు వారు ఇతడు దేవుని శాపగ్రస్తుడిగా పిలిచి ఉండవచ్చు. మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా, రాజకీయ పరంగా అన్ని విధాలుగా నష్టపోయినటువంటి వ్యక్తి ఈ ఊచ చేయగల వ్యక్తి. ఆ వ్యక్తిని వారు అడుక్కోవడానికి పంపించి ఉండవచ్చు, లేకపోతే ఆయన కుటుంబం నుండి బయటికి పంపించి ఉండవచ్చు, లేకపోతే కుటుంబ సభ్యులు కొంత ఆదరణకి ప్రేమించడానికి ఉండవచ్చు. ఏదేమైనప్పటికీ కూడా ఆ వ్యక్తి దేవుని మందిరములో ప్రవేశించటం, దేవుడు నా జీవితాన్ని నేను మార్చగలడా అని ప్రయత్నం చేయటం, క్రీస్తు భగవానుడు అతని హృదయాంతరంగంలో ఉన్న ప్రార్థనను గ్రహించటం ఈనాడు ప్రధానమైన అంశం. కనుక ఆ వ్యక్తి మందిరంలో కూర్చొని దేవునితో మొరపెట్టుకుంటూ ఉన్నాడు. తను అనుభవిస్తున్నటువంటి మానసిక క్షోభను యేసు భగవానుడికి లేకపోతే దేవునికి సమర్పించుకుంటున్న సమయంలో క్రీస్తు భగవానుడు అతన్ని స్వస్థపరచాలని, తన మనోవేదన నుంచి అతన్ని విముక్తిని చేయాలని, అతడు తిరిగి అందరిలాగా సంతోషముగా జీవించాలని, అన్ని పనులు అన్ని సక్రమంగా రెండు చేతులతో చేసుకునే భాగ్యాన్ని కల్పించాలని క్రీస్తు భగవానుడు చట్టాన్ని వ్యతిరేకంగా, ఆ విశ్రాంతి దినానికి వ్యతిరేకంగా అతన్ని స్వస్థపరచాలనా వద్దా అని అక్కడ ఉన్నటువంటి మత పెద్దలను, ప్రజలను ప్రశ్నిస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి విశ్వాసులారా, కనుక క్రీస్తు భగవానుడి ఇనిషియేటివ్ తీసుకొని ఇచ్చటికి రా అని ఆ వ్యక్తిని పిలుస్తూ ఉన్నాడు.
ప్రాణభిక్ష పెట్టుటయా, కీడు చేయటయా, ఏది చే ఏది మంచిదని ప్రజలను ప్రశ్నిస్తూ ఆ వ్యక్తిని తాకి స్వస్థత చేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి విశ్వాసులారా, అనగా మనిషికి గొప్ప ప్రాముఖ్యతనిస్తూ ఉన్నాడు. మనిషి ఆనందంగా జీవించాలి, అవిటితనంతో కాదు, లేకపోతే మానసికమైన క్షోభతో కాదు. దేవుడిచ్చిన ఈ ప్రాణాన్ని సంతోషంగా జీవించాలని ఉద్దేశంతో ఆయన ఇలా చేయటం జరిగింది. మనం కూడా ఇతరులను ప్రేమించుదాం, అవిటి వారిని గౌరవించుదాం, మానసికంగా క్షోభ అనిపిస్తున్న వారికి చేయూతనిద్దాం, మంచి మాటల్లో ఊరట చెప్పడానికి కోసం ప్రయత్నం చేద్దాం. మన మాటలు కానీ, మన చేతులు కానీ, మన చూపులు కానీ, మన స్వభావాలు కానీ ఇతరుని గాయపరిచేటట్టుగా ఉండకుండా మంచిని చేయడం కోసం ప్రయత్నం చేద్దాం. దేవుడు మనలను, మన కుటుంబాలను దీవించునుగాక.